హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పండి. అయితే డైలీ వీడియోస్ పెట్టండి అక్క, ఇంకా లెంతీగా కూడా పెట్టండి అని అడుగుతూ ఉన్నారు. అయితే డైలీ పెడదామంటే అవ్వట్లేదండి. పిల్లలకి ఇప్పుడు హాఫ్ డేస్ కదా. ఇంకొకటి నాకు కొంచెం బయటకు వెళ్ళే పనులు ఎక్కువైపోయాయి ఈ మధ్య. కావాల్సినవి తెచ్చుకోవడము అలాగా. ఇంకా పండగ కూడా రాబోతుంది కదా, క్లీనింగ్స్ కూడా స్టార్ట్ చేయాలి. అయితే చిన్న చిన్ని ముగ్గులు చూపించండి అక్క వీడియోస్లో, మాకు నేర్చుకోవాలని ఉంది అని అన్నారు కదా. అయితే రీసెంట్గా ఒక షార్ట్లో కూడా పోస్ట్ చేశాను అనమాట. అలాగే అప్పుడప్పుడు ఇదిగో ఈ చిన్న ముగ్గు, 4 చుక్కలు, 2 వరుసలు, 2 వచ్చేంత వరకు చాలా చిన్నగా ఉంటుంది. మనం పెంచుకుంటూ వెళ్తే ఎంత పెద్దగానైనా వేసుకోవచ్చు ఏదైనా. ఇంకా అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒకసారి మన ఛానల్లో కంటెంట్ చూడండి. మన ఛానల్లో ఎక్కువగా డైలీ రొటీన్స్, మార్నింగ్ రొటీన్స్ ఇలా ఉంటాయన్నమాట. అలాగే అప్పుడప్పుడు డిఐవైస్ కానీ, బ్లౌజ్ వర్క్స్, కుచ్చు వర్క్స్ అవి పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంతకుముందు చేసిన వీడియోస్ అన్నీ ప్లేలిస్ట్లో పెట్టున్నాను, చెక్అవుట్ చేయండి ఎవరికైనా యూజ్ అయితే. అలాగే ఒక కామెంట్ వచ్చిందండి, చాలా పెద్ద కామెంట్ అనమాట. మీరు మార్నింగ్ 5 AMకే లేస్తా అంటున్నారు కదా, మరి 6 వరకు పూజ అవుతుందా, టైం సరిపోతుందా అని అడిగారు. మరీ 6 o'clock అంటే గంట కొట్టినట్లు అవ్వదు కానండి, 7 వరకు అయితే కంప్లీట్ అవుతుంది. అంటే ఒక్కొక్కసారి 6:30 అవుతుంది, ఒక్కొక్కసారి 7 అవుతుంది అలాగా. ఇంకొకటి ఏంటంటే సండే రోజు కూడా మీరు 5కే లేస్తారా అని. అవునండి, నేనైతే తప్పకుండా 5కే లేస్తాను. ఇంకొకటి ఏంటంటే అంత తొందరగా లేవాలంటే అవ్వట్లేదు మాకు కూడా అని అడుగుతూ ఉన్నారు. నేనైతే ఆల్మోస్ట్ నైట్ 10కి అంతా నిద్రపోతాను. మార్నింగ్ అయితే ఎలాగైనా సరే 5 కల్లా నిద్రలేస్తాను. ఇది ఒక రొటీన్ కింద అయిపోయింది, అలవాటు కింద. మనకు ఒక పనిని మనము ఒక 10 days కంటిన్యూగా చేసామనుకోండి, అదొక అలవాటు కింద పడిపోతుంది. అలాగే ఒక్కసారిగా 7కి లేచే వాళ్ళు 5కే లేవాలంటే కష్టం కదా. కొంచెం టైం అనేది సెట్ చేసుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ ముందు అలాగా సెట్ చేసుకున్నారంటే మీకు ఒక అలవాటు కింద పడిపోతుంది. ఇంకొకటి ఏంటంటే సండే రోజు కంపల్సరీగా 5కే లేస్తాను. ఇదొకటి క్లారిటీ. టైంకి పూజ అవుతుందని నేను చెప్పలేను కానీ కంప్లీట్ అయ్యేసరికి 7 అయితే అవుతుందండి. ఒక్కోసారి ఏంటంటే కిందకి వెళ్తాను పువ్వులు కోసుకోవడానికి, ఒక్కోసారి మిద్దె పైకి వెళ్తాను. ఇంకా అక్కడ వెళ్ళానంటే కొంచెం ఆ మొక్క ఈ మొక్క చూస్తూ అలా టైం అనేది అయిపోతుందన్నమాట. ఇంకా పిల్లలు కూడా హాఫ్ డేసే కదా, లంచ్ బాక్సెస్ అవి లేవు కాబట్టి టైం అనేది అలా సెట్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ చూసారు కదా, టీపాయ్ అది క్లీన్ చేశాను.
ఏంటంటే కొంచెం మనీ ప్లాంట్లో కొంచెం ముదురుటాకులు అవి పెరిగాయి అన్నమాట. యాక్చువల్గా కొమ్మలే తీసుకొచ్చి ఇలా పెట్టుకుందాం, వాటర్లో గ్రో చేద్దాం అనుకున్నాను. సరే చూద్దాం, ఇలా లీవ్స్ కూడా పెడితే వస్తూ ఉంటాయి కదా అని చెప్పి ఇది ఒకటి తెచ్చుకున్నాను అనమాట. యాక్చువల్గా వీటిని టైఅప్ చేసి కూడా పెట్టొచ్చు. కాకపోతే ఏంటంటే నేను జస్ట్ అలా కొంచెం ఫ్రీగా ఉంటే బాగుంటుందేమో అని చెప్పి అలా పెట్టాను అనమాట. చూద్దాం ఎన్నాళ్ళకి రూట్స్ వస్తాయో, అసలు ఎన్ని వస్తాయో చూద్దాము. గ్రీనరీగా బాగుందని చెప్పి అలా పెట్టుకున్నాను. ఎంత ఏమైనా మనము మరీ ఆర్టిఫిషియల్వే కాకుండా అప్పుడప్పుడు లైవ్ ప్లాంట్స్ కానీ లైవ్గా ఫ్లవర్స్ కానీ పెట్టుకుంటే కొంచెం మనకు కూడా కంటికి ఇంపుగా ఉంటుంది, ఇల్లు కూడా చాలా అందంగా ఉంటుంది. మనం ఉండే ఇల్లు ఎంత చిన్నదైనా సరే మనం అమర్చుకునే విధానాన్ని బట్టి చాలా అందంగా మారుతుంది. ఎంట్రన్స్ అనేది హాలే కాబట్టి హాల్ ఒకటి చాలా నీట్గా అలాగే అందంగా డెకరేట్ చేసుకుంటాను. హాల్ అయితే ఇదిగోండి ఈరోజు ఇలాగుండిందనమాట. ఇంకా తర్వాత పనుల్లో పడిపోవడమే. పిల్లలైతే వెళ్ళిపోయారు జావా తాగేసి బాక్స్ తీసుకొని ఏదో ఒక బ్రేక్ఫాస్టే వాళ్ళకి పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ లంచ్ కూడా స్టార్ట్ చేశాను. ఉలవచారు పెడుతున్నాను ఈరోజు. ఉలవలు నేను ముందు రోజు నైటే నానబెట్టేసి ఒక 2 or 3 whistles pressure ఇచ్చేస్తాను. ఉలవలన్నీ పక్కన పెట్టేసి కొన్ని ఉలవలు మిక్సీ కింద గ్రైండ్ చేసేసి ఆ ఉడికించిన వాటరు, చింతపండు రసము అదంతా వేసి ఉలవచారు పెడుతున్నాను అనమాట. మిగిలిన ఉలవలు ఏంటంటే సాయంత్రం పూట వీళ్ళకి స్నాక్స్ కింద మంచిగా పచ్చిమిర్చి, ఆనియన్ అవి వేసి చేసి చేస్తాను. చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా అనమాట. ఇంకా ఫ్రై వచ్చేసి పాలకూర ఉంటే ఫ్రై చేసేసాను అనమాట. అలా లంచ్కి అది అలా అవుతూ ఉంటే ఇటు పక్కన కొంచెం బీట్రూట్ ఈ మధ్య కొంచెం జ్యూస్ తగ్గిపోయిందనమాట చేయడం, అందుకని చెప్పి లడ్డు చేద్దామని చెప్పి ఒక 3 బీట్రూట్లు అలా తీసుకొని చెక్కు తీసి కట్ చేసి మిక్సీ జార్లో వేసుకున్నా. ఇది స్వీట్ రెసిపీ అనమాట. ఇది మనం బర్ఫీ కింద కట్ చేసుకోవచ్చు, లేదంటే లడ్డూలా కూడా చుట్టేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, పొయ్యి వెలిగించే పనే ఉండదు. బీట్రూట్ పీసెస్ వేసాను కదా, కొంచెం ఖర్జూర్ వేసాను, అలాగే కొంచెం బెల్లము, కొంచెం కాజు అనమాట. ఇది ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. షుగర్ పేషెంట్స్ కూడా హ్యాపీగా తినొచ్చు అనమాట, ఇందులో బెల్లం యాడ్ చేసాం కాబట్టి. ఒకవేళ ఖర్జూర్ కనుక ఇందులో యాడ్ చేయకూడదు అనుకుంటే దాని ప్లేస్లో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతా కూడా గ్రైండ్ చేసాం కదా, ఇలా పేస్ట్గా అయిపోతుందన్నమాట. బీట్రూట్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఇలా లూజ్గా వచ్చేస్తుంది. ఇది మనకు లడ్డు చుట్టడానికి కానీ అలా సెట్ అవ్వదన్నమాట. ఇది కొంచెం థిక్గా ఉండాలి కన్సిస్టెన్సీ కాబట్టి ఇందులో నేను ఎండు కొబ్బరి యాడ్ చేశాను. ఇది రెడీమేడ్ పౌడర్. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎండు కొబ్బరి ముక్కలు గ్రైండ్ చేసి కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. చెప్పాను కదా మనకు పొయ్యితో పని లేదు అని చెప్పి ఇలా మనం పౌడర్ అంతా యాడ్ చేసేసరికి చూడండి ఇలా ముద్ద కింద వచ్చేస్తుంది. దీన్ని మనకు ఎంతైతే మనకు గట్టిగా అనిపిస్తుంది, లడ్డూలాగా చుట్టడానికి ఈజీగా అనిపిస్తుంది అంతవరకు పౌడర్ అనేది యాడ్ చేసుకోవడమే.
స్వీట్నెస్ మాత్రం ఏమీ తగ్గదు, చాలా బాగుంటుంది. ఇలా లడ్డు చుట్టిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రాగా కొబ్బరి పొడిలో అలా దొర్లించి చుట్టేసామనుకోండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. చూడండి అసలు ఎంత బాగుందో, చాలా హెల్దీ. ఒకవేళ జ్యూస్ కానీ లేదంటే బీట్రూట్ పీసెస్ కానీ తినని వాళ్లకు ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. దీనిపైన మీకు ఇంకా గార్నిషింగ్ ఏమైనా కావాలి అనుకుంటే కిస్మిస్ కానీ లేదంటే పుచ్చకాయ గింజలు కానీ అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇదిగోండి ఒక 3 బీట్రూట్ తీసుకుంటే నాకు ఇన్ని లడ్డూలు వచ్చాయి. మిగిలిన దాన్ని ఏంటంటే ఇలా లడ్డూల కింద కాకుండా ఇదిగో మా వాళ్ళు ఇలా కప్లో వేసుకొని తినేస్తుంటారనమాట. అలా తినని వాళ్ళ కోసం ఇలా చేసి ఇచ్చాను. అదే పేస్ట్, కాకపోతే కొబ్బరి లడ్డు సారీ కొబ్బరిలో చుట్టింది కాదు, జస్ట్ అలా కప్లో వేసాను అంతే. వీలైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండ్ ఈజీ ప్రాసెస్ కూడా. ఇంకా ఈవినింగ్ ఏమంటే మేము బయటకు వచ్చున్నాము, ఎందుకంటే కూలర్ ఒకటి తీసుకోవాలనుకున్నాను. అలాగే మిక్సీ ఒకటి. మిక్సీ ఏంటంటే కంపల్సరీగా తీసుకోవాలి అని ఏం లేదు, జస్ట్ ఒక లుక్ అయితే వేసాను అనమాట. ఏది బాగుంటుంది అనేది నాకు అసలు ఐడియా లేదు. ప్రెజెంట్ అయితే కూలర్స్ చూస్తున్నాము. ఇది వచ్చేసి పై ఎలక్ట్రానిక్స్ అనమాట, బిఎన్ రెడ్డికి దగ్గరలో ఉంటుంది. అయితే ఇదిగోండి అన్ని బ్రాండ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మేము ఎప్పుడో మా దగ్గర ఉన్న పాతది దాదాపు మా కౌశిక్ చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్నాము. అప్పుడు అది 1 year warranty అని చెప్పారు. అయితే అది మేము దాదాపు చాలా ఇయర్స్ వాడున్నాము. లాస్ట్ ఇయర్ వాడలేదు, అది అసలు ఇంకా పనికి రాకుండా పోయిందని దాన్ని తీసేసి ఒకటి తీసేసుకున్నాము. ఏం తీసుకున్నాను అనేది కూడా మీకు చెప్తాను. ఇక్కడ ఏంటంటే మనం ఒకదానికి వచ్చాగం కదా, అన్నీ చూస్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ ఒక లుక్ వేసాను. నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే రైస్ కుక్కర్లోనే ట్రైప్లై గిన్నెలు వచ్చాయన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ. మనకు ట్రైప్లై అంటే తెలుసు కదా, స్టీల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ఇందులో అల్యూమినియం మిక్స్ అవ్వదు. ఇంకొకటి ప్రైస్ కూడా బాగానే ఉంది. ఇప్పుడు మనకి నార్మల్ అల్యూమినియం గిన్నె ఉన్న రైస్ కుక్కర్ ఏమంటే ఒక 2000కి వచ్చింది అనుకోండి. ట్రైప్లైది వచ్చేసి ఏంటంటే మనకు 4000 అలా పడుతుంది. చూసారు కదా ఎంఆర్పి అండ్ వాళ్ళు ఇచ్చే ప్రైస్ అలా ఉండింది. ఒకవేళ మనం పై ఎలక్ట్రానిక్స్లో ఓల్డ్ కస్టమర్ అయితే మనకు పాయింట్స్ యాడ్ అవుతాయి, అప్పుడు ఇంకా ప్రైస్కి ఇంకా తక్కువ ప్రైస్కి వస్తుందన్నమాట. ఇక్కడ వాక్యూమ్ క్లీనర్స్ చూస్తున్నాను. ఈ రోబో వాక్యూమ్ క్లీనర్ గురించి అడుగుతున్నాను అనమాట. ప్రైస్ ఏంటి, డీటెయిల్స్ ఏంటి, అసలు ఎలా వర్క్ అవుతుంది ఏంటి చూద్దామని. ఆన్లైన్లో చాలా అంటే అమెజాన్లో అలా చూశాను కానీ ఎప్పుడూ ధైర్యం చేయలేదు తీసుకోవడానికి. నాకు ఎక్కువగా సోఫా అది క్లీనింగ్కి, కొన్ని మనం అంటే మూలలు క్లీన్ చేయడానికి అవ్వదు కదా, అలాంటి ప్లేసెస్ కోసమని చూద్దాం అనుకుంటున్నాను. సో అతన్ని అడిగితే చెప్తున్నాడు అనమాట, చాలా ఈజీగా ఉంటుంది దీన్ని యూస్ చేయడము అని చెప్పి చూపిస్తున్నాడు. డస్ట్ అంతా ఇందులో కలెక్ట్ అవుతుంది, బ్రషెస్ అవి అంతా క్లీనింగ్కి కింద ఉంటుంది అని చెప్పారు. వాళ్ళ దగ్గర ఉన్న మోడల్స్ అయితే ఇవే అంట.
నేను ఎప్పుడూ వాడలేదండి, నాకు వీటి గురించి పెద్దగా ఐడియా కూడా లేదు. సో అందుకని నాకు ఒకటి ఏంటంటే ఏదైనా తెలియని విషయం ఉంటే కంపల్సరీగా క్లారిటీగా కనుక్కుంటాను ఫస్ట్. ఆ తర్వాత నాకు అవసరము, ఈ బడ్జెట్ నేను పెట్టగలను అనుకుంటేనే తీసుకుంటాను. మరి హైఫైకి వెళ్ళే టైప్ అయితే కాదు నేను. ఇంకొకటి ఏంటంటే మిక్సీ ఒకటి చెప్పాను కదా, చాలాసార్లు విసిగించిందనమాట నా మిక్సీ, చాలా ఇయర్స్ కూడా అయిపోయింది. సరే ఒకటి చూద్దాము అని ఇక్కడికైతే వచ్చున్నాను. ప్రెజెంట్ అయితే ఇదొకటి జోడియాక్ బాగుందని అంటున్నారు. కానీ ఈ ఫీచర్స్ని మనం ఇన్ని బ్లేడ్స్ ఇవి మార్చుకొని యూజ్ చేయాలంటే అసలు ఎలా ఉంటుంది అనేది నాకు ఒక డౌట్. మనకు ఇప్పుడంటే పిల్లలకి హాఫ్ డేస్, ఆ తర్వాత సమ్మర్ హాలిడేస్, మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయితే చూసారా, అప్పుడు మనకు హడావిడి గజిబిజి ఉంటుంది. ఆ టైంలో మనం ఇన్నిన్ని ఫీచర్స్ మార్చి వాడేటప్పటికి మనకు ఉన్న టైం కాస్త ఇక్కడే సరిపోతుంది కదా అని ఆలోచిస్తూ ఉన్నాను. కానీ ఇది చాలా బాగుంది, ఎక్కువ సేల్ అవుతుందని చెప్పారనమాట. సరే చూద్దాంలే నెక్స్ట్ మంత్ అని ఆలోచిస్తున్నా. వెట్ గ్రైండర్ ఎక్కడ తీసుకున్నారని అడిగారు కదా, ఇదిగోండి ఇక్కడే తీసుకున్నాను. మనది కూడా సేమ్ ఇదే మోడల్ అండ్ ఇదే కలర్ కూడా. ఇందులో కలర్ ఆప్షన్స్ లేవని చెప్పారనమాట. అప్పుడు కూలర్ ఒకటి బుక్ చేసి ఇంక ఇంటికి వచ్చేసామన్నమాట. రాగానే డిన్నర్ ప్రిపరేషన్స్. ఈరోజు చాలా సింపుల్గా పరాఠా చేస్తున్నాను. అది కూడా మొక్కజొన్న కంకులు ఉంటాయి కదా, స్వీట్ కార్న్, దాంతో అనమాట. ఆల్రెడీ ఒలిపించి పెట్టాను అనమాట పిల్లలతో. ఇక్కడ గోధుమ పిండి తీసుకొని పిండి అనేది కలిపేస్తున్నా. నేను గోధుమ పిండి ఎక్కువగా వాడుతూ ఉంటాను, ఆశీర్వాద్ పిండి అనమాట. ఇదొకటి నేనేం పట్టించానండి, జొన్నలు ఒకటి పట్టిస్తాను, రాగులు కూడా నేను ఇంట్లోనే పట్టేస్తాను అనమాట. పిండి అనేది చాలా సాఫ్ట్గా కొంచెం మంచిగా ఆయిల్ వేసి కలిపి పక్కన పెట్టేసా. ఇది లోపల స్టఫింగ్ కోసము. స్వీట్ కార్న్ అంతా కూడా చక్కగా నీట్గా కడిగి వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నా. ఆ తర్వాత అందులో ఒక 4 మిర్చి, వెల్లుల్లి, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టేయడమే. బరకగా, మరీ పేస్టీగా కాదు. ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ అనేది వేసుకుంటున్నాను ఇందులో. ఆ తర్వాత జీలకర్ర కొంచెం, అది కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ అనమాట. ఇది చక్కగా వేగిన తర్వాత మనం అంతా గ్రైండ్ చేసి పెట్టాం కదా, ఆ పేస్ట్ అనేది ఇక్కడ యాడ్ చేయడమే. నేను ఆ పేస్ట్ పట్టేటప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేయలేదు, దీంట్లోనే నేను ఫైనల్గా యాడ్ చేస్తూ ఉంటా. ఇంకా ఈ పేస్ట్ అనేది చక్కగా కొంచెం పచ్చివాసన పోయి మనకు దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించాలన్నమాట చిన్న మంట మీద. ఆల్రెడీ మనకు స్వీట్ కార్న్కి దగ్గరగా అయ్యే ఒక గుణం ఉంటుంది, తొందరగా అదైపోతుందన్నమాట. నేను ఎక్కువగా గారెలు వేస్తూ ఉంటాను స్వీట్ కార్న్తో, లేదంటే వీళ్ళకి ఫ్రైడ్ రైస్ కానీ లేదంటే సూప్ కానీ అలాంటివి చేస్తూ ఉంటా. ఇంక ఈసారి ఏంటంటే డిన్నర్కి సింపుల్గా ఇలా చేద్దామని చెప్పి చేస్తూ ఉన్నా. చిన్న మంట మీద ఉడికించేస్తే ఇదిగోండి ఇలా దగ్గరికి అవుతూ ఉంటుంది. ఫైనల్గా ఇది కాస్త దగ్గరైన తర్వాత సాల్ట్ ఒకటి కలిపి యాడ్ చేసి స్టవ్ ఆపేసేయడమే. ఇది కంప్లీట్గా చల్లారాలి. మనకి చెప్పాను కదా స్టఫింగ్కి మరి సెట్ అవ్వదు కాబట్టి అది చల్లారేంత వరకు అలా పక్కన పెట్టేశాను. ఇక్కడ పిండి కూడా చక్కగా నానిపోయింది. దీన్ని ఇంకా చిన్న చపాతీలాగా చేసేసి ఈ స్టఫింగ్ అంతా ఇందులో పెట్టేశాను. భక్షాల ప్రాసెస్ సేమ్, ఇంకా ఇది ఈజీ కదా. ఇందులో స్టఫింగ్ పెట్టేసుకుని దాన్ని చక్కగా చపాతీలాగా నొక్కేయడమే. కాకపోతే మరీ ఎక్కువ బరువు పెట్టి చేయడానికి అవ్వదు. లోపల ఉన్న స్టఫింగ్ అనేది మెత్తటిది, అంటే పొడి పొడి లాంటిది అయితేనేమో ఏం కాదు, కానీ ఇది ఉడికించింది కదా అలా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా అది అలా కొంచెం మందంగా నొక్కేసి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి వేయించుకోవడమే అంతే. చాలా చిన్న మంట మీద అటు ఇటు కాల్చామంటే పొంగుతూ భలేగా వస్తాయన్నమాట పరాటాస్. ఇంతకుముందు ఒకసారి ఏదో పరాటా చేసినప్పుడు పరాటా ప్రాసెస్ ఇది కాదు అని చెప్పారనమాట. నాకు వచ్చే ప్రాసెస్ అయితే ఇదేనండి. మరీ ఇంకా షెఫ్లలాగా చేయడం అయితే నాకు రాదు. ఏదో తెలిసినంత వరకు ఆలు పరాఠా కానీ ఇలాంటివి ఇవి పిల్లలకి ఇష్టమైనట్టుగా ఎక్కువ బయట ఇష్టపడకుండా ఇంట్లోనే చేసి పెడుతూ ఉంటాను నాకు వచ్చిన వంటకాలన్నీ కూడా. ఇదిగోండి ఇలాగనమాట, చక్కగా పొంగుతూ బాగుంటాయి, చాలా టేస్టీ కూడా కదా. సింపుల్గా డిన్నర్కి బాగుంటుందని చెప్పేసి ఇదొకటి చేశాను. ఈ పరాటాస్కి సింపుల్గా పెరుగుతో సర్వ్ చేయడమే, ఇంకా గ్రేవీలు కర్రీలు ఏవి పనికిరావన్నమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఇంకా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారనమాట. మరి ఇదండి ఇవాల్టి ఈ వీడియో. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.